కరణ్ సమీరని తీసుకెళ్ళగానే కారు వెనుక హర్ష కొంత దూరం పరిగెడతాడు. కార్ ఫాస్ట్గా దిగి కింద పడి ఉన్న ఆర్యన్ దగ్గరికి వెళ్తాడు. సిద్ధు వచ్చేసరికి సమీరని తీసుకుని వెళ్ళిపోతారు. బాయ్ బాయ్ ఏమైంది లే అంటూ లేపుతున్నాడు సిద్ధు. ఎంత లేపినా ఆర్యన్ లేవడు. అప్పటికే అందరు ఆర్యన్ చుట్టూ చేరతారు. ఏమైంది బాయ్ ఎందుకు లేవట్లేదు అని అడుగుతాడు సిద్ధు. ఆ కరణ్ ఆర్యన్కి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి సమీరని తీసుకెళ్ళాడు. వాట్, బాబీని తీసుకెళ్ళాడా? ఇప్పుడు ఎలా? బాబీకి డెలివరీ టైం దగ్గరకు వచ్చింది అని ఆర్యన్ని హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పి సిద్ధు సమీరని వెతకడానికి బయలుదేరతాడు. సిద్ధు ఉండు నేను వస్తాను అని హర్ష, సిద్ధు, టైగర్ అందరూ వెళ్తారు. ప్రభాకర్ వాళ్ళు ఆర్యన్ని హాస్పిటల్కి తీసుకెళ్తారు. సిద్ధు, టైగర్, హర్ష ముగ్గురు విసుగు విరామం లేకుండా కరణ్ ఎక్కడెక్కడ ఉండే ఛాన్స్ ఉందో అన్ని చోట్ల అంగుళం వదలకుండా వెతుకుతూనే ఉన్నారు. కానీ ఎక్కడ జాడ తెలియదు. వెళ్ళిన ప్రతి చోట వాడు దొరకలేదన్న కోపం అక్కడున్న వాళ్ళ మీద చూయిస్తూ వాడి స్థావరాలన్నీ సిద్ధు నాశనం చేసేస్తూ ఉన్నాడు. టైం గడిచే కొద్దీ సిద్ధుకి హర్ష భయమేస్తుంది. సమీర ప్రెగ్నెంట్, డెలివరీ టైం దగ్గరకు వచ్చింది. ఎక్కడుందో ఎలా ఉందో తెలియక అల్లాడిపోతూ ఉన్నారు. సార్ నేను వెతుకుతూ ఉంటా, మీరు వెళ్ళి ఒకసారి ఆర్యన్ సార్ దగ్గరికి వెళ్ళి రండి అంటాడు టైగర్. ఎలా వెళ్ళమంటావు బాయ్ దగ్గరికి? వెళ్ళగానే బాబీ ఏది అంటే నేనేం సమాధానం చెప్పను, చేతగాని వాడేలా బాబీని కనిపెట్టలేకపోయాను అని చెప్పనా అని సిద్ధు బాధపడుతూ ఉంటాడు. హర్ష సిద్ధు భుజం మీద చేయేసి, బాధపడకు సిద్ధు, నాకు నమ్మకం ఉంది, సమీకేమి కాదు. ఒకసారి ఆర్యన్ కళ్ళు తెరిస్తే చాలు సమీని వాడు ఏ దిక్కున దాచినా కనిపెట్టేస్తాడు అని ఇద్దరు కలిసి ఆర్యన్ దగ్గరికి వెళ్తారు. సిద్ధుని హర్షను చూడగానే కవిత గబగబా వచ్చి, బాబు సమీ దొరికిందా, ఎక్కడుంది, ఎలా ఉంది అని ఆతృతగా అడుగుతుంది. అందరూ వాళ్ళు ఏం చెప్తారా అని ఆశగా చూస్తారు. సిద్ధుకి కనపడలేదని చెప్పడానికి నోరు కూడా రావట్లేదు బాధతో. మౌనంగా తల దించుకుంటాడు. కవిత అక్కడే గోడకి జారబడి కూర్చుని తల బాదుకుని ఏడుస్తూ, అయ్యో చిట్టి తల్లి ఎక్కడున్నావు, అసలే నిండు చూలాలివి, ఎలా ఉన్నావో, ఆ రాక్షసుడు నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళాడో అని ఏడుస్తూ ఉంటుంది. ఊరుకో కవిత, సమీకేం కాదు అని ప్రభాకర్ సర్ది చెప్పబోతాడు. ఎలా అండి, ఎలా ఊరుకోను, కడుపుతో ఉంది అని కూడా చూడకుండా తీసుకెళ్ళిపోయాడు. ఆర్యన్ చూస్తే ఇప్పుడప్పుడే కళ్ళు తెరవడు, నా బిడ్డని వాడేం చేస్తాడో అని ఏడుస్తూ ఉంటుంది. మంజుల, నీలిమ, సిరి కవితను పట్టుకుని వాళ్ళు కూడా ఏడుస్తూ ఉంటారు. సిద్ధు ఏదో ఒకటి చేయరా, కడుపులో బిడ్డతో సమీర ఎంత అవస్థ పడుతుందో, వెళ్ళి తీసుకురా అని మంజుల కూడా ఏడుస్తూ అడుగుతుంది. డాడ్ బాయ్కి ఏమైంది ఏదో పవర్ఫుల్ డ్రగ్ వాడారా, 3 రోజులు ఆర్యన్ స్పృహలోకి రాడు అని డాక్టర్స్ చెప్పారు అంటాడు. ఇప్పుడు ఎలా డాడ్? నేను అన్ని చోట్ల వెతికాను, ఎక్కడ చిన్న క్లూ కూడా వదలలేదు. ఇప్పుడు బాబీని ఎక్కడ తీసుకెళ్లాడో నేను అంత ప్రయత్నించినా నా వల్ల కావట్లేదు. బాయ్ కళ్ళు తెరిస్తేనే మనం ఏదో ఒకటి చేయగలం అంటాడు సిద్ధు. అంత టైం లేదు, అక్కకి డెలివరీ టైం దగ్గరకు వచ్చింది. ఎక్కువగా ఒత్తిడికి గురైతే ముందే పెయిన్స్ రావచ్చు, ఏమైనా కాంప్లికేషన్స్ వస్తే అక్కకు బేబీకి ఇద్దరికి ప్రాబ్లం అని అంటుంది సంజు. సిద్ధు ఇప్పుడు ఎలా, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. సిద్ధుకి కరణ్ వాళ్ళ అమ్మ గుర్తొస్తుంది. వెంటనే హర్ష రా వెళ్దాం అని హడావిడి చేస్తాడు. ఎక్కడికి రా అంటాడు విజయేంద్ర. డాడ్, ఆ కరణ్కి వాళ్ళ అమ్మ అంటే చాలా ఇష్టం, ఆమె దగ్గరికి వెళ్ళి ట్రై చేస్తా, బాయ్ జాగ్రత్త, వీలైనంత తొందరగా స్పృహ వచ్చేటట్టు చేయమని డాక్టర్స్కి చెప్పండి అని హర్షని తీసుకుని వెళ్తాడు. సిద్ధు చాపర్ తీసుకుని టైగర్ని వెంట పెట్టుకుని కరణ్ వాళ్ళ అమ్మ నుంచిన జైలుకి వెళ్తాడు. జైలర్ దగ్గరికి వెళ్ళి రేవతి పటేల్ని కలవాలి అని అడుగుతాడు. ఎప్పుడు పడితే అప్పుడు కలవడం కుదరదు, విజిటింగ్ అవర్స్లో రండి అని, అప్పుడు కూడా ఆవిడ కలుస్తానంటే పంపిస్తా అని చెప్తాడు. ఇప్పుడు ఎలా సిద్ధు అంటాడు హర్ష కంగారుగా. సెంట్రల్ మినిస్టర్ చేత జైలర్కి కాల్ చేయిస్తాడు సిద్ధు. జైలర్ దెబ్బకి సిద్ధు వాళ్ళ దగ్గరకు వచ్చి సార్ ఆవిడ నిన్నే వాళ్ళ అబ్బాయి తీసుకుని వెళ్ళిపోయాడు అని చెప్తాడు. ఆ మాటలు వినగానే సిద్ధుకి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఇంత ప్లాన్డ్గా ఎక్కడికి వెళ్తున్నాడో తెలియలేదు. టైగర్ సాబ్. ఏంటి టైగర్? వాడి దేశం వదిలి వెళ్తున్నాడేమో సార్. What? హా సార్. సరే, అన్ని ఎయిర్పోర్ట్లు చెక్ చేయించండి. ఒకవేళ ట్రైన్లో వెళ్తే అన్ని రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు అన్నీ వెతికించండి అని ఆర్యన్ దగ్గరికి వెళ్తాడు. ఏమైంది సిద్ధు, ఏమైనా తెలిసిందా అని అడుగుతాడు విజయేంద్ర. లేదు డాడ్ అని ఆర్యన్ దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని కదుతూ, బాయ్ లే, ఒక్కసారి, ఒకే ఒక్కసారి లే బాయ్, నాకేం చేయాలో తెలియట్లేదు, బాబీకి ఏమవుతుందో అని భయమేస్తుంది, లే బాయ్, బట్ బాబీని ఈ దేశం దాటించి తీసుకెళ్ళిపోతున్నాడు, నాకు తెలుసు నువ్వు బాబీ లేకుండా ఉండలేవని, అందుకే లే బాయ్, బాబీ బేబీని తీసుకొద్దాం లే బాయ్ అని ఏడుస్తాడు. ఆర్యన్ స్పృహలో లేకపోయినా సిద్ధు మాటలు వినిపిస్తూ ఉన్నాయి. సమీరని దేశం దాటిస్తున్నాడు అనే మాట ఆర్యన్ చెవుల్లో పదే పదే మారుమోగుతూ ఉంది. లేవాలని, కళ్ళు తెరవాలని ఎంతగానో ప్రయత్నిస్తాడు. కానీ వేలు కూడా కదపడానికి శరీరం సహకరించట్లేదు. కానీ తన శక్తి అంతటినీ కూడా తీసుకొని అతి బలవంతంగా కళ్ళు తెరుస్తాడు.
ఆర్యన్ కళ్ళు తెరవడం చూసి సిద్ధు డాక్టర్ని తీసుకొస్తాడు. డాక్టర్ చెక్ చేసి, నిజంగా ఇది చాలా గ్రేట్, ఈ డ్రగ్ తీసుకుని ఇంత తొందరగా లేవడం అని మీకు స్పృహ వచ్చింది. కానీ మీ మీద ఆ డ్రగ్ ఇంకా పనిచేస్తూనే ఉంటుంది, బాగా రెస్ట్ తీసుకోండి అని చెప్పి వెళ్తాడు. ఆర్యన్ కళ్ళు మూతలు పడుతున్నా లెగవడానికి బాడీ సహకరించకపోయినా అలాగే పెట్టిన సెలైన్ పీకేసి లేచి నించుంటాడు. కానీ తూలి పడబోతే సిద్ధు పట్టుకుంటాడు. సిద్ధు పద వెళ్దాం. హా బాయ్ అని ఆర్యన్ని తీసుకుని వెళ్తాడు. ఆర్యన్కి పూర్తిగా మెలకువ రాలేదు. తనున్న కండిషన్లో తను బయటకు వెళ్ళడం మంచిది కాదు అని తెలిసిన సమీర కోసం అందరూ సైలెంట్గా ఉంటారు. ఒకవేళ వాళ్ళు ఆపినా ఆర్యన్ ఆగడన్న సంగతి అందరికీ తెలుసు. ఆర్యన్ కళ్ళు మూతలు పడుతూ ఉంటే బయటకు వచ్చి కూలింగ్ వాటర్ తీసుకుని మొహాన్ని కొట్టుకుంటాడు. వాటర్తో మొహం అంతా కడుక్కొని మెలకువ తెచ్చుకోవడానికి ట్రై చేస్తాడు. కార్లో కూర్చుని నా ఫోన్, ల్యాప్టాప్ అని అడుగుతాడు. టైగర్ ఆర్యన్కి ఇస్తాడు. ఆర్యన్ ఫోన్ ఓపెన్ చేసి, టైగర్ చాపర్ రెడీ చేయి, అర్జెంటుగా వైజాగ్ వెళ్ళాలి అంటాడు. వైజాగ్ ఎందుకు బాయ్ ఇప్పుడు బాబీ అంటాడు సిద్ధు. నీ బాబీ వైజాగ్కి దగ్గరలో ఉంది, మనం వెళ్ళాలి అంటాడు. నీకెలా తెలుసు అని అడుగుతాడు హర్ష. జాను బాడీకి GPS tracker పెట్టాను, తను ఎక్కడున్నా నాకు తెలిసిపోతుంది. రే కరణ్, జానునే తీసుకెళ్తావురా? వస్తున్నాన్రా, ఎంత చూడకపోతే నా పేరు సాగర్ ఆర్యన్ వర్మనే కాదు అనుకుంటాడు. కరణ్ ఒక రూమ్లోకి వెళ్తాడు. డోర్ తీసి చూసి షాక్ అవుతాడు. లోపల సమీర హాయిగా కూర్చుని చికెన్ బిర్యానీ తింటూ ఉంది. ఏమాత్రం భయం బాధ కనపడట్లేదు తన మొహంలో. గుడ్, నువ్వు తెలివైన దానివే అంటాడు. ఓ, ఆ విషయం నాకు తెలుసులే, ఇంతకెందుకు వచ్చావో చెప్పు. నువ్వేడుస్తూ కూర్చున్నావేమో, తిన్నావో లేదో, అసలే కడుపుతో ఉన్నావు కదా, అందుకే చూద్దామని వచ్చాను. నువ్వేమో శుభ్రంగా తింటున్నావు, నీకు అసలు భయం వేయట్లేదా అని అంటాడు. భయమా నాకా? ఎందుకు? ఏం జరుగుతుందో నాకు తెలిసినప్పుడు నేను ఎందుకు భయపడాలి? అంటే నేనేం చేయబోతున్నానో నీకు తెలుసా అంటాడు ఆశ్చర్యంగా. నువ్వేం చేయబోతున్నావో నాకెలా తెలుస్తుంది మరి? మా ఆయన గురించి చెప్తున్నాను. కరణ్ నవ్వుతూ, వాడి మీద నీకు చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నట్టున్నాయి, ఉండవా మరి? తనేం చేయగలదో నీకు ఆల్రెడీ తెలుసు కదా, ఇంకా ఎందుకు అడుగుతూ ఉన్నావు? ఒకసారి దెబ్బతీసినంత మాత్రాన వాడేదో గొప్పని అనుకుంటున్నట్టు ఉన్నావు. ఇక నీ జీవితంలో వాడి మొహం చూడలేవు. నిన్ను వాడెప్పటికీ కనుక్కోలేనంత దూరం తీసుకెళ్తున్నాను. పుట్టిన బిడ్డని కనీసం కంటితో కూడా చూడలేక కన్న బిడ్డ కట్టుకున్న భార్య దూరమై జీవితాంతం కుమిలిపోవాలి వాడు అంటాడు కసిగా. నువ్వు పగలు నిద్రపోవడం మానేసే ఫస్ట్ అంటుంది సమీర. ఏయ్ పిచ్చా, ఏం మాట్లాడుతున్నావు అంటాడు కోపంగా. పిచ్చి నాకు కాదు నీకే, అందుకే పగటి కలలు కంటున్నావు, అవి ఎప్పటికీ నిజం అవ్వవు. ఆయన నన్ను వెతుక్కుంటూ ఖచ్చితంగా వస్తారు అంటుంది పొగరుగా. ఎంత పొగరు నీకు, మాటల్లో కూడా చూయిస్తున్నావు. వాడికి ఇచ్చింది చాలా పవర్ఫుల్ డ్రగ్. కనీసం 4 రోజులు వాడు కళ్ళు కూడా తెరవలేడు. వాడు లేచి నీ కోసం రావడానికి అసలు నువ్వెక్కడున్నావో వాడికి తెలియాలి కదా. నేను ఎక్కడికి తీసుకెళ్తున్నానో వాడు కొంచెం కూడా ఊహించలేడు. అందుకే పెట్టింది తిని హాయిగా పడుకో. ఇక నుండి ఈ మనం ఉండబోయే కొత్త ప్రపంచానికి నువ్వు నా భార్యగా, వాడి బిడ్డ నా బిడ్డగా పరిచయం అవుతారు అంటాడు. నువ్వు మరీ ఎక్కువగా ఊహించుకుంటున్నావు. అయినా ఇంకొకళ్ళ బిడ్డని నీ బిడ్డ అని చెప్పుకుంటా అంటున్నావు, నీకు సిగ్గులేదా? నువ్వు పాతాళంలో దాచిన నన్ను తన బిడ్డని నా సాగర్ తీసుకెళ్తారు అని తన కడుపు మీద చేయేసి నిమురుతూ, కన్నా నువ్వేమీ ఇరిటేట్ అవ్వకు, మీ నాన్న నువ్వు భూమి మీదకి వచ్చేసరికి నీ కళ్ళెదురు ఉంటారు నాకు తెలుసు అంటుంది కరణ్ని ఉరిమి చూస్తూ. సమీరని వెటకారంగా నవ్వి చూసి వెటకారంగా నవ్వి వెళ్ళి తలుపు లాక్ చేస్తారు కరణ్.